Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి గుడ్డుతో గుడ్డు పరటు, egg bhurji కూడా అంటారండి. ఇది అన్నం లేక కానీ చపాతీ లేక పుల్కాలకు కానీ చాలా ఇష్టంగా తింటారనమాట. మేము చేసుకునే విధానం అయితే చూపిస్తా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఒక స్టవ్ వెలిగించి అయితే ఒక బ్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకున్నానండి. స్లిమ్లో పెట్టి ఆయిల్ వేడెక్కిన తర్వాత అయితే జీలకర్ర వేసానండి. జీలకర్ర జీలకర్ర వేసి మొత్తం అయితే వే వేగేంత వరకు అయితే ఉంచాను. బాగా వేగాలండి. బాగా వేగిన తర్వాత అయితే చిన్న ఒక ఆనియన్, రెండు ఆనియన్స్ కట్ చేసుకొని ఒక నాలుగు పచ్చి పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుని అయితే వేసుకున్నానండి. ఆనియన్స్ అయితే ఎక్కువ ఉండాలండి ఎగ్ బుర్జీకి అయితే. ఆ విధంగా వేసుకుని అయితే పచ్చి వాసన పోయేంత వరకు పోయేంత వరకు అయితే ఉంచుకున్నానండి. కలుపుతూ ఉండాలి. సైడ్కి అయితే మొత్తం బ్లాక్గా ఆనియన్స్ అయిపోతామని కలుపుతూ ఉండాలి. ఆ విధంగా అయితే మొత్తం బాగా వేగనివ్వాలండి. వేగిన తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. రుచికి తగినంత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం ఆనియన్స్ పచ్చిమిర్చి పట్టేంత వరకు అయితే మొత్తం కలుపుకోవాలన్నమాట. బాగా వేగనివ్వాలి. ఆ ఫ్లేవర్ అనేది మంచి బాగా వాసన వచ్చేంత వరకు అయితే బాగా వేగనివ్వాలన్నమాట మంటలో. తర్వాత చిన్నగా అల్లం వెల్లుల్లి అల్లం వెల్లుల్లి రెండు రెబ్బలు తీసుకొని చిన్నగా కట్ చేసి వేసుకున్నానండి. వేసుకొని కలుపుకున్నాను అనమాట. తర్వాత అంతా వేగిన తర్వాత అయితే ఒక టమాటా అయితే చిన్నగా కట్ చేసుకుని వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత టమాటా అనిగేంత వరకు అయితే బాగా బాగా వేయించుకోవాలి. నేనైతే మూత పెట్టకుండానే మొత్తం అయితే లైవ్లోనే చూపిస్తున్నాను. ఆ విధంగా అయితే వేగాలి. బాగా వేగిన తర్వాత అయితే చిటికెడు పసుపు వేసానండి. పసుపు వేసుకొని మొత్తం అయితే కలుపుకోవాలి. ఆ పసుపు కలర్ అనేది మొత్తం అయితే స్ప్రెడ్ అయింది చూడండి. ఇంకా కారం అయితే నాకు రుచికి తగినంత వేసుకున్నానండి. ఎందుకంటే పచ్చిమిర్చి ఉంటాయి కదండి, ఎక్కువైతే కారం తీసుకోవద్దు. మొత్తం అయితే కారం పచ్చివాసన పోయేంత వరకు అయితే బాగా కలుపుకొని వేయించుకోవాలి.
బాగా వేగించండి. వేగిన తర్వాత ఇప్పుడైతే గుడ్లు అయితే పగలగొట్టి వేసుకున్నాము. నా నేనైతే నాలుగు వేసుకున్నాను అనమాట. నాలుగు కోడిగుడ్లు అయితే వేసుకొని ఆ విధంగా మూత మూసేయండి. ఎందుకంటే అదే విధంగా మొత్తం కలిపితే మొత్తం చిన్న చిన్నగా అయిపోతుంది. మనకు బాగా పీసుల మాదిరి కేకుల మాదిరి రావాలంటే మనమైతే ప్లేట్ పెట్టేసుకొని ఆ విధంగా ఒక వన్ మినిట్ ఆ విధంగా పెట్టేసుకొని మళ్ళీ స్పూన్తో కలుపుకుంటే అయిపోతుందండి. ఎక్కువసేపులో అయితే పెట్టకండి, ఎందుకంటే కింద మాడిపోతుంది ఆనియన్స్ అనేది. ఆ విధంగా అయితే మొత్తం స్పూన్తో స్ప్రెడ్ చేసుకోవాలండి. ఆ విధంగా మొత్తం అయితే కలిపేసుకోవాలన్నమాట. చూడండి బుర్ర బుర్రగా ఏ విధంగా ఉందో, చూస్తేనే టెంప్టింగ్గా ఉంది, తినాలనిపిస్తుంది అనమాట. ఆ విధంగా అయితే వేసుకొని ఇంకా చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కొత్తిమీర అయితే వేసుకున్నానండి పైన లాస్ట్కి. మొత్తం అయితే కలిపేసుకోవాలన్నమాట. బాగా బాగా వేగనివ్వాలి, ఎందుకంటే పచ్చిగా ఉంటే తినబుద్ధి కాదు కాబట్టి మంచిగా వేగనివ్వాలన్నమాట. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. తినండి, మీ మీ ఇంట్లో కూడా తయారు చేసుకోండి, సూపర్ రుచిగా ఉంటుందన్నమాట. పప్పులేకి కానీ చపాతీలేకి కానీ ఇష్టంగా తింటారు పిల్లలు అయితే, చాలా ఇష్టంగా తింటారండి. ఇంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే.